బాలయ్యకు కోపం వచ్చేసింది. అది కూడా అసెంబ్లీలో. అదేంటి, అసెంబ్లీలో ఉన్నది ఏకపక్షమే కదా అంటే అవును, పొత్తులో ఉన్న ఎమ్మెల్యే పైన విరుచుకుపడిపోయాడు బాలయ్య. కైకలూరు బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు గతంలో జగన్ సీఎంగా ఉన్న సమయంలో సినిమా సెలబ్రిటీలు ఆయన ఇంటికి వెళ్లిన సమయంలో అవమానించిన విషయాన్ని ప్రస్తావించారు. ఆ సమయంలో జగన్ సినిమా సెలబ్రిటీలను కలిసేందుకు ఇష్టపడలేదని సినిమాటోగ్రఫీ మంత్రితో మాట్లాడమని చెప్పినట్లు చెప్పుకొచ్చారు. అప్పుడు చిరంజీవి కలుగు చేసుకుని గట్టిగా మాట్లాడటంతో జగన్ వచ్చి సినిమా వాళ్ళని కలిసినట్లు చెప్పారు. ఈ విషయంపై అభ్యంతరం వ్యక్తం చేశారు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ. ఆయన గట్టిగా అడిగితే ఈయన వచ్చారా, అంత సీన్ లేదన్నట్లు మాట్లాడారు బాలయ్య. అక్కడితో ఆగకుండా మాజీ ముఖ్యమంత్రిని సైకోగాడు అన్నట్లు సంబోధించారు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్? అధికారంలో ఉన్నాం కదా అని ఏమన్నా చెల్లిపోతుందిలే అనుకుంటే చూస్తున్న జనాలు పిచ్చోళ్లు కాదు కదా, కాల్చి వాత పెట్టేస్తారు. అసలు బాలకృష్ణ అసెంబ్లీని సినిమా షూటింగ్ అనుకుంటున్నారో లేక డైలాగ్స్ చెప్పేయడం అనుకుంటున్నారో గానీ నోటికి ఎంతొస్తే అంత మాట్లాడేస్తున్నారు. ప్రజా ప్రతినిధిగా ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా బిహేవ్ చేయకుండా విగ్గు, ఆ విగ్గు మీద గాగుల్స్ పెట్టుకుని తోటి నటుడు అని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా దిగజార్చి మాటలు మాట్లాడటమే కాకుండా ఒక మాజీ ముఖ్యమంత్రిని సైకోగాడు అంటూ చెప్పి సునకానందం పొందటం ఏంటి? అసలు ఆ రోజు ఏం జరిగిందో చెప్పడానికి ఒక రకంగా బాలకృష్ణకు రైట్ లేనేలేదు. జగన్తో మీటింగ్ టైంలో ఏం జరిగిందో చెప్పాలంటే ముందు ఆ మీటింగ్లో ఈయన ఉండాలి కదా. ఆ మీటింగ్కు వెళ్లకుండానే స్టేట్మెంట్లు పాస్ చేస్తున్నారు. పోనీ ఓకే, వెళ్లలేదు, కానీ వెళ్ళింది నటులే కాబట్టి వాళ్ళు చెప్పారనుకుందాం. మరి సరిగ్గా ఆ రోజు ఏం జరిగిందో నిజాలు మాట్లాడుకోవాలి కదా, అబద్ధాలు దేనికి? ఇదేమైనా ఎలక్షన్ క్యాంపెయినా? నిండు అసెంబ్లీలో అడ్డగోలుగా అబద్ధాలు చెప్పడం దేనికి? ఎవరిని నమ్మించడానికి? ఆడది కనిపిస్తే ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేయాలి అని ఓ మీటింగ్లో అన్న మనిషి నుంచి ఇంతకంటే గొప్ప మాటలను ఎక్స్పెక్ట్ చేయడం కూడా తప్పేనేమో అనిపిస్తుంది లేటెస్ట్ అసెంబ్లీ స్టేషన్లో బాలకృష్ణ మాటలతో. ఇక ఎలక్షన్ ముందు నుంచి సినిమా వాళ్లను అవమానించేశారు, పిలిచి డీగ్రేడ్ చేశారు, నడిపించేశారు అంటూ pawankalyan నుంచి మొదలు పెడితే కూటమి నేతలందరూ కూడా ఇదే అబద్ధాన్ని తిప్పి తిప్పి చెప్పారు. కానీ జగన్తో మీటింగ్కు వెళ్ళిన ఏ ఒక్కరూ మాట్లాడలేరు. కానీ ఫైనల్ గా మెగాస్టార్ చిరంజీవి గారు నోరు విప్పారు. అసలు ఆ రోజు ఏం జరిగిందో క్లియర్ గా ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఇండస్ట్రీలో సమస్యల కొరకు ys jagan ను కలిసేందుకు వెళ్లాం. ఆయన ఆహ్వానం మేరకే వెళ్లాం. మేము 10 మంది వస్తామంటే జగన్ కూడా ఓకే చెప్పారు. సినీ పరిశ్రమ ఇబ్బందుల్ని జగన్ కు వివరించాం. ఆ సమయం వస్తే అందరం కలిసే వస్తామని చెప్పాం. జగన్ నన్ను సాదరంగా ఆహ్వానించారు. కోవిడ్ వల్ల 5గురు రావాలన్నారు. 10 మంది వస్తామన్నా సరేనన్నారు ys jagan. ఇక ఆ సమయంలో బాలకృష్ణకు ఫోన్ చేస్తే ఆయన స్పందించలేదు. బాలకృష్ణను కలవాలని జెమినీ కిరణ్ కు చెప్పా. 3 సార్లు ప్రయత్నించినా బాలకృష్ణ కలవలేకపోయారు. నారాయణమూర్తి సహా కొందరు జగన్ను కలిశాం. ఇక నా చొరవ వల్లే టికెట్ ధరల పెంపునకు అంగీకరించారు. దీనికి సమావేశంలో ఉన్న వారంతా సాక్షులే. ప్రభుత్వ నిర్ణయం వల్ల సినీ పరిశ్రమకు మేలు జరిగింది. వీరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య టికెట్ ధరలు పెరిగాయి. సీఎంతోనైనా సామాన్యుడితోనైనా నా సహజ ధోరణిలో గౌరవం ఇచ్చి పుచ్చుకునేలా మాట్లాడతా. నేను గట్టిగా మాట్లాడితే ys jagan దిగి వచ్చారన్నది అంత అబద్ధం. ఈ రోజు అసెంబ్లీలో నా పేరు ప్రస్తావన వచ్చింది కాబట్టి వివరణ ఇస్తున్నా అంటూ చాలా క్లియర్ గా ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. మేబీ చిరంజీవి హైదరాబాద్ లోనే ఉండి ఉంటే ప్రెస్ మీట్ పెట్టి ఉండేవారేమో. ఫారిన్ కంట్రీలో ఉండటం వల్ల ఈ లెటర్ రిలీజ్ చేశారు. అదే విషయాన్ని ఆ లెటర్ కూడా చెప్పారు. సో చిరంజీవి రిలీజ్ చేసిన లెటర్తో జగన్ సినిమా ఇండస్ట్రీకి ఎంత మంచి చేశారో క్లియర్ కట్ గా అర్థమైపోయింది. జగన్ పై వచ్చిన అలిగేషన్స్ పై లేట్ రిప్లై ఇచ్చిన లేటెస్ట్ గా మన తమ్ముడు pawankalyan సహా బాలకృష్ణతో పాటుగా మిగిలిన కూటమి నేతలకు గోబ గుయ్యమనేలా చేశారు చిరంజీవి. ఇక జగన్ సాదరంగా పిలిచి సినిమా వాళ్ళ కష్టాలు విని టికెట్టు రేట్లు పెంచుకునేందుకు సహకరించారు. నిజంగా వచ్చిన వారిని అవమానించే వ్యక్తి అయితే టికెట్లు రేట్లు ఎందుకు పెంచాలయ్యా, దేనికోసం పెంచాలని అసలు కుదరదు అని చెప్పొచ్చు. కానీ అలా చేయలేదు. అక్కడే అర్థమవుతుంది కదా జగన్ ఏంటి అనేది. కొత్తగా ఎవరెవరో సర్టిఫికెట్లు ఇవ్వనవసరం లేదు. జగన్ తో మీటింగ్ అవ్వగానే అక్కడకు వెళ్లిన హీరోలు, సినిమా పెద్దలు ప్రెస్ మీట్ లో మాట్లాడారు కదా. అక్కడ మాట్లాడిన వారిలో ఎవరైనా ఒక్క మాటైనా చూచాయిగా అన్నా దీన్ని బట్టే చెప్పొచ్చు కదా జగన్ వ్యక్తిత్వం ఎలాంటిదో అని. అంతెందుకు, అఖండ సినిమా టైంలో బాలకృష్ణకు జగన్ చేసిన ఉపకారాన్ని మర్చిపోయారు. ఈ విషయాన్ని ఇప్పటి వరకు జగన్ కానీ బాలకృష్ణ కానీ ఎక్కడా చెప్పలేదు. ఎందుకంటే కుడి చేత్తో చేసిన సాయాన్ని ఎడమ చేయికు తెలియకూడదు అంటారు. సేమ్ అలాగే చేశారు జగన్. కానీ సంస్కారహీనులుగా మాట్లాడటంతో అప్పుడు జరిగిన విషయాల్ని అప్పుడు మంత్రిగా ఉన్న పేర్ని నాని చెప్పారు. అఖండ సినిమా టికెట్ల రేట్లు పెంచుకోవడం కోసం, బెనిఫిట్ షోల కోసం జగన్ తో మాట్లాడాలని బాలకృష్ణ మంత్రి పేర్ని నానికి కాల్ చేశారు. ఇదే విషయాన్ని మంత్రి పేర్ని అప్పుడు సీఎంగా ఉన్న జగన్ కు ఫోన్ చేసి చెప్తే అంతటి పెద్ద ఆయనను ఎందుకు రప్పించుకోవడం, ఆయనకు ఏం కావాలో చేసి పెట్టేయండి అని సింపుల్ గా తేల్చేశారు. నిజంగా బాలయ్య గారు అన్నట్లు జగన్ సైకో అయితే ఎన్నిసార్లు ఆయన క్యాంప్ ఆఫీస్ ముందు జగన్ కూర్చోబెట్టించాలి? కాస్తైనా బుర్ర పెట్టి ఆలోచించాలి కదా బాలయ్య. అసలు రైతుల సమస్యలు పట్టవు. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. మొన్న మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసేశారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదంటూనే అందులో ఉన్న కీలక విభాగాలన్నింటినీ ప్రైవేటైజ్ చేసేశారు. రికార్డు స్థాయిలో అప్పులు చేస్తున్న ఎన్నికల్లో ఇచ్చిన హామీలను మాత్రం అమలు చేయలేదు. వీటిపై అసెంబ్లీలో మాట్లాడే దమ్ము ధైర్యం ఒక్కరికి లేదు. ప్రశ్నిస్తా, కడిగేస్తా, ఊపేస్తా అన్న మనిషి సినిమాల్లో బిజీ అయిపోయాడు. సుగాలి ప్రీతి గాలి కొదిలేశారు. ఇక రైతుల సమస్యలు అసలుకే వినిపించవు. మద్దతు ధర పెంచండి మహాప్రభు అని రైతులందరూ రోడ్లపైకెక్కినా pawankalyan మాత్రం కనిపించదు. కానీ ఆయన సినిమాల టిక్కెట్ల ధరలు మాత్రం పెంచుకుంటారు. అదేదో రాష్ట్రాన్ని ఉద్ధరించేందుకు టిక్కెట్లు రేట్లు పెంచినట్లు మీకోసమే పెంచామని చెప్తారు. టిక్కెట్ల రేట్ల పెంపుతో రాష్ట్ర ప్రజలకు కానీ రైతులకు కానీ ఒరిగిందేంటో మాత్రం చెప్పరు. కానీ రాష్ట్రంలో అసలు ఏ సమస్యలు లేవన్నట్లు ఈ అంశాన్ని అసెంబ్లీలో లేవనెత్తరు. ఎత్తి ఏం సాధించారు? ఒక్క లెటర్తో అసెంబ్లీ సాక్షిగా ఇద్దరు ఎమ్మెల్యేలు చెప్పినవి పచ్చి అబద్ధాలని తేలిపోయింది కదా. మరి ఇప్పుడు ముఖం ఎక్కడ పెట్టుకుంటారు? బాలకృష్ణ అసెంబ్లీలో మాట్లాడిన విధానం చూస్తే అసలు చిరంజీవి సినిమా పెద్దే కాదు అన్నట్లు ఉంది. గతంలో కూడా చిరంజీవి 150 సినిమాలు పూర్తి చేసుకోవడంతో ఆయన ఫ్యాన్స్ సెలబ్రేట్ చేసుకుంటే మంచి సినిమాలు తీయాలన్న ఉద్దేశంతో ఏ సినిమాలు పడితే ఆ సినిమాలు తీయలేదు. లేకపోతే నావి ఎప్పుడో 150 సినిమాలు కంప్లీట్ అయిపోయేవి అన్నారు. అంటే ఇక్కడ బాలకృష్ణ చిరంజీవితో కంపేర్ చేసుకోవాలని అనుకుంటున్నారా, లేక పోటీ పడదామని అనుకుంటున్నారా, లేదా చిరంజీవి చేసినవి చెత్త సినిమాలు, నేను మాత్రం మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు చేశానని చెప్పాలని ట్రై చేశారా? ఒకవేళ బాలకృష్ణ సినిమాలు ఏ కాంట్రవర్సీ లేకుండా ఉన్నాయా? లేవు కదా. ఒక సాంగ్ విషయంలో ఎంత కాంట్రవర్సీ వచ్చిందో ఆ దెబ్బకి ఆ సాంగ్ కొరియోగ్రఫీ చేసిన శేఖర్ మాస్టర్ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో అందరూ చూస్తున్నారు. మరి దీనికి ఎలాంటి సమాధానం చెప్తారు బాలకృష్ణ? అసెంబ్లీలో జరిగిన సినిమారియో ఒక్కసారి గుర్తు చేసుకుంటే చిరంజీవి గట్టిగా అడగడంతోనే జగన్ వచ్చారన్న అబద్ధం చెప్పారు కామినేని శ్రీనివాస్. అది ముమ్మాటికి అబద్ధమే అనేది చిరంజీవి లెటర్తో అందరికీ అర్థమైంది. అయితే క్రెడిట్ మొత్తం ఎక్కడ చిరంజీవికి పోతుందో అన్న భయంతో నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడేశారు బాలకృష్ణ. ఇక ఎలక్షన్ టైంలో నోటికి ఏది వస్తే అది వాగేశారు. అడ్డంగా అడ్డగోలుగా అబద్ధాలాడేశారు. కనీసం గెలిచిన తరువాతైనా నిజాలు మాట్లాడటం లేదు కూటమి పెద్దలు. ఇప్పటికైనా తీరు మార్చుకుంటే బాగుంటుంది, లేకపోతే పెట్టెబేడ సర్దుకొని రెడీగా ఉండాల్సిందే. మరి ఈ వీడియోపై మీరేమంటారో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే అంటే అండి అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే, ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది, ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని.
ఆయన ఉద్దేశం అవమానం వరకు.
నాది 9వ పేరు వేశారు. అది ఎవరో ఈయన, నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని. The respect human being, even be opposition or us. 9వ పేరు వేశారు. ఇది అన్ని అదేదో గట్టి గట్టిగా ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు కలవడానికి.
శ్రీనివాస్ గారు,
Sorry, I want clarify this nonsense.
no, very good sir. గౌరవనీయ.